ఉదయం లేచిన దగ్గర నుంచి రోజువారీ పనులు, శారీరక శ్రమ లేదా ఇంట్లో కుటుంబం కోసం కష్టపడే మహిళలు మోకాళ్లపై ఎంత భారం పడుతుందో ఆలోచించారా? వయసు పెరిగే కొద్దీ కీళ్లు అరిగిపోవడం లేదా కాల్షియం, విటమిన్ డి లోపాలు ఇవన్నీ మోకాళ్ళ నొప్పులకి కారణం కావచ్చు. ముఖ్యంగా 40 ఏళ్లు దాటిన మహిళల్లో అయితే మెనోపాజ్ సమయంలో హార్మోన్ మార్పుల వల్ల కూడా మోకాళ్ళు బలహీనపడతాయి. మోకాళ్ళ నొప్పులకు ఆయుర్వేదం సమగ్ర పరిష్కారాన్ని చూపిస్తుంది. నొప్పికి మూల కారణమైన వాతాన్ని అదుపులో ఉంచుకోవాలని ఆయుర్వేదం చెబుతోంది. మీ మోకాళ్ళ నొప్పులకు శాశ్వత పరిష్కారం కోసం చూస్తున్నారా? అయితే BBETTER వారి ఆర్థో ఊర్జాని పరిచయం చేస్తున్నాం. ఈ క్యాప్సూల్స్ 150 సంవత్సరాల పురాతనమైన తైలపాక విధిలో తయారు చేస్తాం. ఇది కేవలం నొప్పిని తగ్గించడమే కాదు, నొప్పి ఎక్కడ మొదలవుతుందో అక్కడ నుంచే చికిత్స చేస్తుంది. మీ మోకాళ్లను లోపల నుంచే బలంగా చేసి అరిగిపోయిన కార్టిలేజ్ ను తిరిగి పెరగడానికి సహాయపడుతుంది. శారీరక శ్రమ చేసే ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఇంట్లో మహిళలకు మోకాళ్ళ ఆరోగ్యం చాలా ముఖ్యం. BBETTER వారి ఆర్థో ఊర్జాతో మోకాళ్ళ నొప్పులకి గుడ్ బై చెప్పి హాయిగా ఆరోగ్యంగా జీవించండి.